నమస్తే, welcome to Kiran T V. నేను మీ పవన్. సంచలనం రేపిన కూకట్పల్లి సహస్ర పన్నెండేళ్ల అమ్మాయి కేసులో ఎన్నో మలుపులు, మరెన్నో ట్విస్ట్లు, రకరకాల ఊహలు, రకరకాల కథనాలు. యాక్చువల్గా నేను ఈ అందరికీ ఇప్పుడు ఎవరు మర్డర్ చేశారు అనే విషయం అందరికీ తెలిసే ఉంటుంది. ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, మేము నేరాలు ఘోరాలు అనే ప్రోగ్రామ్కి హెడ్గా చేశాను. దానిలో పనిచేసేటప్పుడు మా ప్రోగ్రాం అర్ధాంతరంగా ఒక పది సంవత్సరాలు మేము దాన్ని రన్ చేసిన తర్వాత సుప్రీంకోర్టు ఉత్తర్విచ్చింది. అదేంటి అంటే, మీరు నాలుగు గోడల మధ్య జరిగిన విషయాన్ని మీరు చిలవలు పలవలుగా కొన్ని ఛానల్స్, మా ఛానల్ కదా అక్కడ నేషనల్ మీడియా, అది ఆరుషి తల్వార్ అనే అమ్మాయి హత్య కేసు అనమాట. పదిహేనేళ్ల పాప, ఇప్పుడు కూకట్పల్లిలో అమ్మాయి ఎలా చనిపోయిందో అలాంటి కేసే మనకు ఆరుషి తల్వార్ విషయంలో కూడా జరిగింది. అసలు అక్కడ నాలుగు గోడల మధ్య జరిగితే కొంతమంది పేరెంట్స్, వాళ్ళిద్దరు డాక్టర్స్, ఆరుషి తల్వార్ పేరెంట్స్, వాళ్ళు చంపారు అని కొన్ని ఛానల్స్, తండ్రి చంపాడు అని కొన్ని ఛానల్స్, లేదా అమ్మాయికి పనివాడితో ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది కాబట్టి వాడు చంపాడు ఈ అమ్మాయితోటి అని చెప్పి రకరకాల కథనాలు వచ్చినాయి. కొన్ని కొంతమంది ప్రొడ్యూసర్లు అయితే ఏకంగా సినిమా కూడా చేశారు ఈ ఆరుషి తల్వార్ కేసు మీద. సేమ్ నాకు అదే గుర్తొచ్చింది. అప్పుడు సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చింది ఏంటంటే, మీరు ఏ ఛానల్ అయినా సరే మీకు అలా జరిగింది లేకపోతే ఇక్కడ ఇలా జరిగింది అని చెప్పి మీరు కథనాలు సృష్టించడానికి వీల్లేదు, కఠినమైన చర్య చర్యలు అనేది తీసుకుంటాం, కేబుల్ యాక్ట్ ఒకటి ఉంటుంది, చట్ట పరిధిలోకి మీరు వస్తారు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అప్పుడు ఇనాక్ట్మెంట్ అనేది ఆపేసాం. అంటే ఒక క్రైమ్ స్టోరీ జరిగితే దాన్ని పాత్రలతోటి చేసేవాళ్ళం, డ్రమాటిక్గా ఇలా జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది. అందులో చాలా వరకు నైంటీ పర్సెంట్ ఎఫ్ఐఆర్ రిపోర్ట్ తీసుకుని, అంటే ఒక కేసు సాల్వ్ అయిపోయిన తర్వాత అక్కడున్న ఎస్ఐలతోటి సిఐలతోటి మాట్లాడి ఎఫ్ఐఆర్ కాపీ తీసుకొని తర్వాత రిపోర్టర్ తోటి, అక్కడున్న మా రిపోర్టర్ తోటి సమగ్రంగా మాట్లాడి అసలు ఏం జరిగింది అని తెలుసుకున్న తర్వాతే ప్రజలకి ఆ కథనాన్ని నేరాలు ఘోరాలు అనే కార్యక్రమం ద్వారా మేము అందించేవాళ్ళం. అయితే ఇప్పుడు యూట్యూబ్ పుట్టగొడుగుల్లాగా యూట్యూబ్ ఛానళ్ళు పుట్టుకొస్తున్న సమయంలో, ఈ నేపథ్యంలో ఎవరికి నచ్చినట్టు ఎవరికి తోచినట్టు వాళ్ళు అక్కడ అలా జరిగి ఉంటుంది, ఇక్కడ ఇలా జరిగి ఉంటుంది, తండ్రే చంపాడు, అమ్మాయి నానా నానా నరిచిందంట అని చెప్పి కథనాలు రావటం, దాని మీద అందరూ కన్ఫ్యూజన్కి గురవటం, దానివల్ల ఏం జరుగుతుంది, అసలు ఏం జరిగింది, అసలు అక్కడ ఏమైంది, ఆ పాప చచ్చిపోవడానికి కారణం ఏంటి అనేది పోలీసులు ఇన్వెస్టిగేషన్ వెతికే లోపే, ఎస్ఓటి పోలీసులు అంటాం కదా, స్పెషల్ టీము. వాళ్ళు వెళ్ళి అసలు కరెక్ట్గా కనుక్కునే లోపే ఈ ఛానల్స్లో ఈ కథనాలన్నీ చూస్తే నేరస్తుడు మరింత జాగ్రత్త పడడా? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం. ఈరోజు ఒక రెండు మూడు గంటల కిందట క్లియర్ కట్గా ఈ వీడియో చేసే ముందర సాయి అనే అబ్బాయి, వాడు కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లోడు, పక్కింటి భవనంలో ఉంటాడు. ఆ బిల్డింగ్ మీద నుండి సహస్ర ఉన్న బిల్డింగ్ మీదకి దూకి వాడు ఎనభై వేల రూపాయలు ఒక హుండీలో చోరీ చేయడానికి ప్రయత్నించి పాప అడ్డుకోవడంతో ఆ పాపను ఫస్ట్ గొంతు దగ్గర పొడిచి తర్వాత పాప గొంతు మీద కూర్చుని విచక్షణ రహితంగా పాప బతకూడదు, చంపేయాలి, లేకపోతే నేను దొంగతనం చేసిన విషయం బయటపడుతుందని విచక్షణ రహితంగా విపరీతం కత్తిపోట్లు చేయటం వల్ల ఆ పాప దురదృష్టవశాత్తు మరణించింది. ఆ తల్లిదండ్రులకి శోకాన్ని మిగిల్చింది. కొన్ని ఛానల్స్ అయితే ఏకంగా తండ్రి చంపేశాడు, తనే దోషి అని చెప్పి తేల్చి చెప్పేశాయి. మీరే తేల్చి చెప్తే ఇక న్యాయస్థానాలు ఎందుకు, పోలీసులు ఎందుకు? ఒక్కసారి ఆలోచించండి. ఈ ఛానల్స్, ఈ ఫేక్ ఛానల్స్ చూసే ముందు కూడా ఏది నిజం ఏది అబద్ధం అనేది కొంచెం సంయమనం పాటించండి. ఎందుకనంటే ఒక ఘోరం, ఒక నేరం జరిగిపోయిన తర్వాత అది కనుక్కునేది ఛానల్స్ వాళ్ళు, రిపోర్టర్స్, వేరే వేరే వాళ్ళు కాదు, నిజంగా పోలీసులే. కాబట్టి వాళ్ళకి కొంత స్పేస్ ఇవ్వండి. మీ ఇష్టం వచ్చినట్టు కథనాలు అల్లితే అక్కడ నేరస్తులు ఈ కథనాల ప్రకారం తప్పించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే క్రైమ్ ప్రోగ్రామ్స్ డీల్ చేసిన వ్యక్తిగా, పెద్ద ప్రోగ్రామ్ డీల్ చేసిన వ్యక్తిగా ఇది నా విన్నపం. ఇక అసలు విషయానికి వస్తే, అసలు ఆ పిల్లోడు ఎనభై వేలు అవసరం, పదిహేను ఏళ్ల పిల్లోడు సాయి అనే వ్యక్తికి, ఆ పిల్లోడికి ఎనభై వేల రూపాయల అవసరం దేనికి వచ్చింది అనేది దాని గురించి ఒక్కసారి మనం కూలంకషంగా అనుకుంటే, వాడు పబ్జీలకు అలవాటు పడి ఉండొచ్చు, లేకపోతే ఆన్లైన్ బెట్టింగ్స్కి అలవాటు పడి ఉండొచ్చు. ఎక్కువగా యూత్ ఇప్పుడు చిన్న పిల్లల్ని కూడా అట్రాక్ట్ చేసేది బెట్టింగ్. ఆ బెట్టింగ్ వల్ల ఏమన్నా నష్టపోయాడా, ఆ ఎనభై వేలు రికవర్ చేద్దాం అనుకున్నాడా, లేకపోతే ఎనభై వేలని బెట్టింగ్ యాప్స్లో పెడదాం అనుకున్నాడా అనేది నిజంగా ఆలోచించాల్సిన విషయం. అలాగే ఈ యాప్స్ అన్నింటినీ, ముఖ్యంగా ఇలాంటివన్నిటినీ చట్టపరంగా చర్యలు తీసుకుని రద్దు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. టీనేజర్స్ ఇప్పుడు జెన్ జీ అంటున్నాం, ఎటుపోతున్నారు వాళ్ళు, అసలు మర్డర్ చేసేటంతగా ఎందుకు తెగిస్తున్నారు, వాళ్ళ మీద ఏమన్నా క్రైమ్ వెబ్ సిరీస్లో ప్రభావం ఏమైనా ఉంటుందా? ఈ మధ్య కొరియన్ సిరీస్లకి బాగా అలవాటు పడుతున్నారు, వాటి మీద క్లియర్ కట్గా పేపర్ మీద డాన్ ఇలా చెయ్యాలి, ఇలా వెళ్ళాలని చెప్పి వాడు ఒక ప్లాన్ రాసుకున్నాడు అని అంటే నిజంగా ఇది సినిమాల ప్రభావం కాదా? ఇవన్నీ ఇప్పుడు శిక్ష ఎలా, ఇవన్నీ మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఈరోజు సహస్ర, రేపు ఇంకెవరో, ఎంతోమంది పిల్లలు, ఎంతమంది పిల్లలు బలవుతారు, ఎంతమంది మహిళలు లేదా ఎంతమంది అమాయకులు బలవుతారు అనే విషయం మనం నిజంగా ఆలోచించాలి. ఈరోజు ఇప్పుడు మరి ఆ పిల్లోడికి ఎలాంటి శిక్ష పడుతుంది, అసలు ఏమై ఉంటుంది అనేది అడ్వకేట్ సంతోష్ కుమార్ గుంజి గారితో మాట్లాడే ప్రయత్నం ఒక్కసారి చేద్దాం మనం.
హలో,
నమస్తే సంతోష్ గారు, నేను Kiran TV నుండి పవన్ మాట్లాడుతున్నానండి.
నమస్తే అండి, చెప్పండి.
సార్, కూకట్పల్లి కేసు సహస్ర సో ఇప్పుడైతే మనకి తేలిపోయింది సాయి అనే పిల్లోడు హత్య చేశాడు అని చెప్పి.
ఓకే
చెప్పండి లాయర్ గారు, ఎలాంటి శిక్ష పడబోతుంది? అతన్ని జువెనల్ హోమ్కి తరలిస్తారా? ఈ మోటో ఏమై ఉంటుంది?
పవన్ గారు, అతని ఏజ్ ఎంత అన్నారు సాయిది?
పదిహేను సంవత్సరాలండి.
పదిహేను సంవత్సరాలా?
అవునండి,
ఎంతండి?
Fifteen years sir, one five, పదిహేను సంవత్సరాలు
Fifteen years fifteen years okay okay. Pavan గారు, ఇప్పుడు మనకి ఫిఫ్టీన్ ఇయర్స్ అంటున్నారు కాబట్టి తన ఏజ్ హండ్రెడ్ పర్సెంట్ తను జువెనైల్ కిందకే వస్తారు. రీసెంట్ గా అమెండ్ అమెండ్మెంట్ అయింది, దాని ప్రకారం కూడా మనకి seventeen to sixteen to eighteen ఉంటే అతనికి కొంచెం పనిష్మెంట్ అనేది హెవీ పనిష్మెంట్ ఉండేది. కానీ ఇతనికి ఇప్పుడు జువెనియల్ కాబట్టి జువెనల్ జస్టిస్ ప్రకారము త్రీ ఇయర్ నార్మల్ జువెనల్ బోర్డులో అతనికి త్రీ ఇయర్స్ ఎడ్యుకేషన్ అదంతా మోటివేషన్ ఆ ప్రోగ్రామ్ ఉంటుంది దానికి.
సార్. ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి మనం చట్టాలు ఏమన్నా సవరించే అవకాశం ఉందా?
కఠిన శిక్షల ఉమ్, చెప్పండి.
ఎందుకనంటే ఒక సైకోపాత్ లాగా వాడు మొత్తం ఒక బుక్లో ఎలా దొంగతనం చెయ్యాలి, ఎలా ఎక్కడి నుంచి తీసుకోవాలి, వాడు వచ్చి రాని ఇంగ్లీష్ లోపల కంప్లీట్గా, అంటే ఇదేమన్నా సినిమాల ప్రభావం లేకపోతే ఒక కొరియన్ సిరీస్ల ప్రభావం అయ్యుండొచ్చా? ఇలాంటి వాళ్ళకి కఠిన శిక్షలు పడే అవకాశం ఉంటే రేపొద్దున్న పిల్లలకు కూడా ఆ భయం అనేది ఉంటుంది కదా. ఎందుకనంటే సహస్ర చనిపోయిన ఆ కడుపు కోతన, తల్లిదండ్రుల కడుపు కోతను ఎవ్వరూ భర్తీ చేయలేరు కదా సార్.
హండ్రెడ్ పర్సెంట్ అండి. మనం హ్యూమన్ గా మనం ఎవరైనా మనం చూసుకుంటే ఒక అడ్వకేట్ కంటే కూడా మనం అందరం హ్యూమన్ బీయింగ్స్. ఈ రోజులో చూసుకుంటే ఇప్పుడు అతను జువెనైల్ అని ఎందుకు చెప్పానంటే, మనము మీరు అడిగారు ఒక అతనికి కఠినంగా శిక్ష లేవు అని. ఇది ఫస్ట్ ఇన్సిడెంట్ కాదు. ఇంతకుముందు మనం నిర్భయ ఇన్సిడెంట్ చూసుకుంటే అందులో ఒక అబ్బాయి చిన్న, చాలా చిన్న ఏజ్, అతన్ని ఆ అతని విషయంలోనే ఇలాంటి డిమాండ్స్ అనేవి వచ్చినాయి.
అవునండి
ఎందుకంటే అతన్ని ఏం మనం చేయలేమా, ఇంతకుముందు మీరు అన్నారు పవన్ గారు, ఇట్లా వీళ్ళు చేస్తా ఉంటే మనం ఏం చేయలేమా ఈ ఏజ్ వాళ్ళంటే, అప్పటికి మనకి ట్వంటీ వన్ ఏజ్ నుంచి ఎయిటీన్కి రెడ్యూస్ చేశారు దాన్ని, జువెనల్ ఏజ్ అనేది.
సార్.
ఇప్పుడు ఇది చూసుకుంటే ఏంటంటే మన ఇందులో క్రైమ్ అఫెండర్ ఎవరైతే ఉన్నారో మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ అని అంటున్నారు ఆ అబ్బాయికి. ఇది కొంచెం మీరు అన్నట్టుగా నిజంగా సోషల్ మీడియా ప్రభావమే. ఒక అంతు మంచిగా చేయాల్సిన సోషల్ మీడియా ఈ యువతని మీరు అన్నట్టు ఆ వెబ్ వెబ్ సిరీస్లు కొరియన్ ఏవైతే ఉన్నాయో అవి తల్లిదండ్రుల పెంపకం ఇంట్లో అనేది సరిగా లేకపోవడం, పిల్లల మధ్య వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళ పర్యవేక్షణ లేకపోవడం, ఇవాళ రేపు అంతా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి, ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు. మీరు అన్నట్టు ఒక బుక్ లో ఇవన్నీ కూడా రాసుకొని తను ఇలా పక్కా ప్లాన్డ్ గా చేశారంటే కొంచెం సైకా సైకాటికల్ మీరు అన్నట్టు కూడా ఫిజికో లాగా తయారవుతున్నారు. పిల్లల మీద పర్యవేక్షణ లేకపోవడం అనేది మెయిన్ బ్యాక్లాగ్ గా ఈ విషయంలో మనకి అర్థమవుతుంది పవన్ గారు.
సార్ ఇంకొక ఇంకొక విషయం సార్, ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో అసలు పోలీసుల ఇన్వెస్టిగేషను వాళ్ళ పని వాళ్ళని చేసుకొనివ్వకుండా ఎవరు పడితే వాళ్ళు తండ్రే చేశాడని కొంతమంది, లేకపోతే తల్లి చేసి ఉంటుందని చెప్పి కొంతమంది, పక్కింటి వాళ్ళు ఎవరో చేశారు, లేకపోతే ఇంకొక అతను చేశాడు అని చెప్పి కొంతమంది, లేకపోతే ఆ అమ్మాయిని బలి ఇవ్వడానికి చేతబడి చేయడానికి అని కొంతమంది, ఇట్లా రకరకాల ఎవరికి తోచినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కథనాలు సృష్టించేశారండి గత రెండు మూడు రోజులుగా, ముఖ్యంగా YouTube channels.
కానీ ఉమ్, చెప్పండి. ఉమ్, ఉమ్, అవును. అవును.
So ఇట్లాంటి కథనాలకి అంటే ఇది నేరస్తుడిని ఒక్కోసారి వాడు తప్పించుకునేలాగా కూడా చేస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇలాంటి వాడు కూడా చూశాడు అని అంటే ఆహా ఇలా చేయొచ్చు, ఇలా ఇలా ఇటువైపు మనం దారి మళ్ళించవచ్చు, మనం తప్పించుకోవచ్చు అని.
అవును.
మరి ఇలా తప్పుదో పట్టించే ఛానల్స్ మీద ఎలాంటి చర్యలు ఉండవంటారా లా ప్రకారం, చట్ట ప్రకారం?
ఉమ్. పవన్ గారు, నేటి డిజిటల్ యుగంలో సోషల్ మీడియా అనేది ఒక శక్తివంతమైన వేదిక. కానీ కొంతమంది వ్యక్తులు దీన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఒక మంచికి సోషల్ మీడియా అనేది ఒక పక్క మంచిగా ఉపయోగపడుతుంది, ఇంకొక పక్క చెడుగా కూడా ఉపయోగపడుతుంది. ఈ కొంతమంది వ్యక్తులు దుర్వినియోగం చేయడం వల్ల సమాజంలో శాంతి దెబ్బతింటుంది. భారత రాజ్యాంగం ప్రకారం మనకు ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు, freedom to freedom of speech ఇస్తుంది. కానీ దీన్ని దీనికి అదే సేమ్ టైంలో పరిమితులు కూడా ఉన్నాయి. కానీ ఈ సోషల్ మీడియాలో అనేది ఈ పరిమితులు దాటేస్తుంది. ఎవరైనా మనకి సోషల్ మీడియా వాళ్ళు కూడా ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మనం చట్టానికి చట్టం మనం రక్షిస్తుంది. అదే చట్టం ఎప్పుడైతే మనం హద్దులు మీరుతామో ఆ చట్టం అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ శిక్షిస్తుంది. ఎవరు కూడా ఏ సోషల్ మీడియా అయినా సరే, ఏ జర్నలిస్ట్ అయినా సరే, ఏ అడ్వకేట్ అయినా సరే కూడా చట్టానికి అతీతులు కాదు. చట్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈ సోషల్ మీడియాలో ఎవరైనా హద్దులు దాటినప్పుడు వీళ్ళని హండ్రెడ్ పర్సెంట్ శిక్షిస్తుంది. దానికి మనము బాధపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఎవరైతే కూడా ఈ ఎవరికి నోటికి వచ్చినట్టు వాళ్ళు చెప్పుకోవడం, నేను ఒక జర్నలిస్ట్ అని చెప్పేసి ఇష్టమైన వాళ్ళకి కామెంట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీరు ఎవరినైనా మిమ్మల్ని దూషించినా నన్ను దూషించినా సెక్షన్ ఐపీసీ పాత సెక్షన్ల ప్రకారం మనం మాట్లాడుకుంటే four ninety nine five hundred ప్రకారము మనం డిఫమేషన్ కేసు వేసుకోవచ్చు. ఆ డిఫమేషన్ కేసు వేసుకుంటే టూ ఇయర్స్ వాళ్ళకి జరిమానా కూడా ఉంటుంది, శిక్ష టూ ఇయర్స్ ఉంటుంది. ఇలా చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈ డిఫమేషన్ అనేది మీరు ఈ మధ్య చూస్తున్నారు, అల్లు అర్జున్ మీద కానీ కొంతమంది మీద కానీ, వీళ్ళు కొంతమంది సినీ యాక్టర్లు ఫేమస్ అయిన వాళ్ళు మాత్రమే వాళ్ళ మీద జరిగే సోషల్ మీడియాలో జరిగే ఆ ఏదైతే ఈ అసలు ఏదైతే ఉంటుందో అఫెన్స్ వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు తప్ప కామన్ మ్యాన్ అనేవాడు రియాక్ట్ అవ్వడం లేదు. ఎందుకంటే కామన్ మ్యాన్ మీద ఎన్ని జరిగినా కూడా అతను దులిపేసుకొని పోతున్నాడు. ఇ- ఇలాంటి అవేర్నెస్ అనేది మనం కూడా ఒక కేసు వేయచ్చు, మనం కూడా కోర్టుకు పోవచ్చు అనే అవేర్నెస్ అనేది చాలా తక్కువ ఉంది. సోషల్ మీడియాలో పోస్టులు అంటే ఎవరైనా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, అది మనది కాదులే, మనం కూడా చూసి చూడనట్టు వెళ్ళిపోతే అయిపోతుంది అని చెప్పేసి ఆ ఐడీలు బ్లాక్ చేసుకోవడమో లేదో ఇదే ఇది ఇలాంటివి చేస్తున్నారు. కానీ ఎవరైతే అలాంటివి చర్యలకి పాల్పడుతున్నారో you- YouTube channel అనే వాళ్ళు, వాళ్ళ మీద కూడా చట్టపరంగా ఎవరు ముందుకు వెళ్ళడం లేదు. దానివల్ల ఈ సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మితిమీరిపోతున్నారు.
కరెక్ట్, బాగా చెప్పారు సార్. రేపు చట్టాల సవరణ కూడా ఏదైనా జరిగితే ముందుగా ఇలాంటి, ఎందుకంటే మేము ఇంతకుముందు ఒక పెద్ద ప్రోగ్రామ్, క్రైమ్ ప్రోగ్రామ్ నేరాలు ఘోరాలు లాంటిది నడిపించేటప్పుడు మాకు సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది, మీరు ఒక నాలుగు గోడల మధ్య జరిగేదాన్ని మీరు ఊహించి ఆ కథనాలు సృష్టించకూడదు, అక్కడ ఉన్నది ఉన్నట్టుగా మీరు చెప్తే పర్వాలేదు, కానీ క్యారెక్టర్స్ తోటి యాక్ట్ చేయించి ఇక్కడ ఇలా జరిగి ఉండొచ్చు, ఇలా జరిగి ఉండొచ్చు అనేది చెప్పడానికి వీల్లేదని చెప్పారని చెప్పి ఆ ప్రోగ్రాం కూడా ఆపడం జరిగింది.
ఓకే. అవును.
సో ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు కాబట్టి ఫ్యూచర్లో అయినా కొత్త చట్టాలు ఇలాంటి అవాకులు చెవాకులు కాకుండా నిజ నిర్ధారణ ఉండేలాగా చేస్తేనే మా బాగుంటుంది.
ఓకే
లేకపోతే ఇలాంటి అవాకులు చెవాకులు చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకునేలాగా చట్టాలు వస్తే బాగుంటుందని మా అభిప్రాయం sir. Thank you so much Santosh గారు, నమస్తే అండి.
ఓకే అండి, thank you.
విన్నారు కదా ఇప్పుడు సంతోష్ కుమార్ గారు చెప్పిన విషయాలు. సో సహస్ర కేసులో జరిగింది ఇది చాలా క్లియర్ కట్గా తను తన మీద ఒక సోషల్ ఇంపాక్ట్ ఏదో ఉంది, తను బెట్టింగ్స్కి ఏదో అలవాటు పడ్డాడు సాయి అనే వ్యక్తి, వాడు ఆ పిల్లని చంపేశాడు, తల్లిదండ్రులకైతే తీరని కోత మిగిల్చాడు. ఎవరో చేశారని చేతబళ్ళని లేకపోతే ఇంకోటని రకరకాల కథనాలతోటి చెప్పటం, అది పబ్లిక్ పూర్తి స్థాయిలో కొంతమంది ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వాటిని పూర్తిగా నమ్మడం, ఇలాంటివి కాకుండా ఉండాలని మనవి చేస్తున్నాం Kiran TV తరఫున. అలాగే ఏదైనా సరే నేరము శిక్ష అనేది ఖచ్చితంగా ఉంటుంది. నేరం చేసిన వాళ్ళు ఎప్పటికైనా సరే దొరకాల్సిందే, అందులో ఎలాంటి అనుమానం కానీ ఎలాంటి డౌట్ కానీ లేదు. ఈ పిల్లల్ని ఈ జువెనల్ హోమ్లోకి తరలించేదానికన్నా ముందు కొంత కఠిన శిక్ష అమలు చేసి ఆ తర్వాత వాళ్ళకి జువెనల్ హోమ్ లోపల వాళ్ళని పెడితే బాగుంటుంది అని చెప్పి చాలామంది అభిప్రాయం కూడా. నమస్తే అండి.